అనంతపురం జిల్లా కేంద్రంలో సత్యం డయాగ్నోస్టిక్ నందు హైదరాబాద్కు చెందిన స్టార్ ఆసుపత్రి doctor S Raghuram Reddy consultancy liver transplant surgeon ప్రత్యేకంగా అనంతపురంలో రోగులకు వైద్య సేవలు. అనంతపురం జిల్లా కేంద్రంలో సత్యం డయాగ్నోస్టిక్ నందు హైదరాబాద్కు చెందిన స్టార్ ఆసుపత్రి doctor S Raghuram Reddy consultancy hepatobiliary liver transplant surgeon ప్రత్యేకంగా అనంతపురంలో రోగులకు వైద్య సేవలు అందించడం జరిగింది.
దానికి ఏంటంటే దానికి నోట్ చేసుకోవచ్చు, పక్కకు తీసుకోవచ్చు. రిఫరల్స్ ఎప్పుడు పెట్టండి. ఎందుకంటే ఏంటంటే ఎన్ని రోజులు వెయిటింగ్ టైం ఉంటే దాని ఆధారంగా మీకు ప్రయారిటీ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు రిజిస్టర్ ఆరు నెలలు లేట్ చేస్తాను అనుకోండి, ఇంకో వన్ ఇయర్ లేట్ అవుతుంది. ఉన్నా పర్లేదు. అర్థమవుతుందా? ప్రతి నెల ఖచ్చితంగా వాడాలి. షుగర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఫుడ్ పత్యం పెట్టొద్దు ఎక్కువ.
మేమంతా కన్సల్టెంట్ పంపితే ఇక్కడ ఇప్పుడు మీ అందరూ ప్యానల్ నెంబర్ ఇక్కడ కన్సల్టెంట్.
ఇక్కడ.
ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ రఘురామ్ రెడ్డి, డాక్టర్ జొన్న సత్యనారాయణ తదితరులు మాట్లాడుతూ అనంతపురం నగరం నందు సత్యం డయాగ్నో సెంటర్ నందు హైదరాబాదు నగరానికి చెందిన ప్రముఖ liver transplantation surgeon doctor S Raghuram Reddy Anantapuram రావడం శుభ పరిణామమని, ఈ ప్రాంతంలో లివర్ సమస్యలపై బాధపడుతున్న రోగులకు వైద్య సేవలు అందించేందుకు మన అనంతపురం నగరానికి రావటం జరిగిందని, ప్రతి నెల నాలుగవ గురువారం రోజున అనంతపురం నగరానికి వచ్చి ఈ ప్రాంతంలో ఉండే రోగులకు వైద్య సేవలు అందిస్తున్నారని, ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న వ్యాధిగ్రస్తులు సద్వినియోగం చేసుకుని హైదరాబాదు అంత దూరం వెళ్లకుండా లివర్ కు సంబంధించిన వ్యాధులను నిర్ధారించటం, నివారణకు తీసుకోవాల్సిన వైద్య సేవల గురించి డాక్టర్ ఎస్ రఘురాం రెడ్డి ఇక్కడికే వచ్చి వైద్య సేవలు అందిస్తున్నాడని, ఇటువంటి వైద్య సేవలు పొందాలనుకునే వారు సత్యం డయాబెటీస్ సెంటర్ ను సంప్రదించి డాక్టర్ ను సంప్రదించి వైద్య సేవలు పొందవచ్చునని డాక్టర్ జొన్న సత్యనారాయణ, డాక్టర్ ఎస్ రఘురాం రెడ్డి తదితరులు మీడియాకు వివరాలను వెల్లడించారు.
అండి, నేను డాక్టర్ జొన్నా సత్యనారాయణ, సత్యం డయాగ్నోస్టిక్ సెంటర్ అధినేత అండ్ రేడియాలజిస్ట్. సత్యం డయాగ్నోస్టిక్ సెంటర్స్కు హైదరాబాద్ నుంచి ప్రముఖ hepatobiliary surgeon doctor Raghuram doctor S Raghuram Reddy sir is a hepatobiliary surgeon with vast experience, almost eight to ten years. తర్వాత లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్ సారు సుమారుగా ఈ ఎయిట్ ఎయిట్ ఇయర్స్లో ఒక ఐదు వందల వరకు సక్సెస్ఫుల్ సర్జరీస్ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసి విశేష అనుభవం కలిగిన doctor Hyderabad hospital, star hospital, Nanakramguda నుంచి every month fourth Thursday Satyam diagnostic సెంటర్స్కు సెంటర్కు sir కన్సల్టెంట్గా సార్ సర్వీసెస్ మీరు ఉపయోగించుకోవచ్చు. అండ్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్కు లివర్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి డైరెక్ట్ ఎక్స్పర్ట్ను కన్సల్ట్ కావడంలో మీ రోగ నిర్ధారణ చేసేకి ఆ, మా డయాగ్నోస్టిక్ సెంటర్ తరపున కంప్లీట్ బ్లడ్ టెస్ట్లు కానీ చాలా discount thirty to forty percent discount వరకు ఇచ్చి మీరు ఎవరైనా బాగా ముందుకు వచ్చి సారు ఎక్స్పీరియన్స్ను సారు ఎక్స్పర్టైజ్ను వినియోగించుకోవాలని నా విన్నపం ఇప్పుడు doctor Raghuram Reddy sir hepatobiliary surgeon from Star Hospitals Nanakramguda Hyderabad few words he will share with you
నమస్కారం అండి నేను ప్రతి నెల నాలుగో గురువారం ఇక్కడ సత్యం డయాగ్నోస్టిక్స్ వస్తాను ఓపీడీకి అనంతపూర్లో సో ఈ మధ్య సార్ చెప్పినట్టు లివర్ వ్యాధులు ఏంటంటే మొదట్లో లక్షణాలు ఏమి ఉండవు పెద్దగా చాలామంది లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న అటు ఇటు తిరుగుతూ ఉంటారు చాలా ఫార్టీ ఫార్టీ ఇయర్స్ దాటినాక అందరు ప్రతి ఒక్కరూ బ్లడ్ టెస్ట్ అల్ట్రాసౌండ్ చేస్తేనే లివర్ వ్యాధి ఉందా లేదా తెలుస్తుంది ఈ మధ్య ఎక్కువ బరువు ఉండడం వల్ల ఆల్కహాల్ వల్ల లివర్ వ్యాధి చాలా ఎక్కువ పెరిగిపోయింది ప్లస్ సాధారణంగా ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్కి లివర్ వ్యాధుల గురించి అంత అవగాహన ఉండదు సో కరెక్ట్ ట్రీట్మెంట్ టైంకి ఇవ్వలేకపోతుంటారు అందుకే లివర్ స్పెషాలిటీ అనేది లాస్ట్ టెన్ ఇయర్స్ చాలా గ్రో అయింది ఇండియాలో రెగ్యులర్గా ఆల్ ఓవర్ ఇండియా ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు వేల లివర్ ట్రాన్స్ప్లాంట్స్ అవుతున్నాయి ఇప్పుడు నేను last eight to ten ten ఇయర్స్లో అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ లివర్ transplants వరకు చేశాం సక్సెస్ఫుల్గా సక్సెస్ రేట్ కూడా కరెక్ట్ టైంకి చేసిన transplant ninety five percent success ఉంటుంది సో ప్రతి నెల అనంతపురం ఒకసారి వస్తున్నాను ఇక్కడికి ఇక్కడ సత్యం డయాగ్నోస్టిక్స్లో లివర్ పేషెంట్స్ కోసం స్పెసిఫిక్గా ప్యాకేజెస్ కూడా చేసాము అందరి స్క్రీనింగ్ కోసం ప్యాకేజెస్ అంటే ఏ వ్యాధి లేని వాళ్ళు లివర్ వ్యాధి ఉందా లేదా తెలుసుకోవడానికి బేసిక్ బ్లడ్ టెస్ట్ ఒక అల్ట్రాసౌండ్ చేస్తాము అందులో ఏమైనా ఇబ్బంది ఉంటే అర్లీగా పికప్ చేసుకోవచ్చు అర్లీగా పికప్ చేసి దాని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఆ వ్యాధి ముదరకుండా ఆపుకోవచ్చు అలాగని లివర్ డ్యామేజ్ అయి ఉన్న వాళ్ళకి కొన్ని రకాల టెస్ట్లు ఉంటాయి అల్ట్రాసౌండ్ అప్పుడప్పుడు అవసరం ఉంటే సిటీ స్కాన్ లివర్లో ఏమైనా ట్యూమర్ ఉందా లేదా చూసుకోవడానికి ఈ సెంటర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ సిటీ స్కాన్ ఉంది ఎంఆర్ఐ ఉంది అల్ట్రాసౌండ్ చేస్తారు ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నారు ఆ లివర్లో సిటీ స్కాన్ చేశాక కూడా దాన్ని కరెక్ట్గా రిపోర్టింగ్ చేయడం కూడా చాలా అరుదు అప్పుడప్పుడు క్యాన్సర్ ఉన్నా ఇది క్యాన్సర్ లేనట్టు రిపోర్టింగ్ ఇస్తారు అలాగ లేకుండా ఇక్కడ మంచి ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉన్నారు సత్యం సార్ ఉన్నారు సో ఆ ఏ చిన్న క్యాన్సర్ ఉన్నా అది మిస్ కాకుండా ఉంటుంది ప్లస్ ఈ ప్యాకేజెస్ కూడా మీరు ఉపయోగించుకుంటే ఇది లివర్ వ్యాధి ఉందా లేదా నిర్ధారించుకోవచ్చు ఒకవేళ ఉంటే దాన్ని ఫర్దర్ ట్రీట్మెంట్ కూడా రెగ్యులర్గా తీసుకోవచ్చు ఇక్కడ వచ్చి మీరు
వచ్చి మా సేవలు వినియోగించుకొని ఆరోగ్యవంతులు కమ్మని లివర్కు లివర్ ఒక అద్భుతమైన అవకాశం ఇస్తుంది అది అర్లీగా డిటెక్ట్ చేస్తే లివర్ డిజీజ్కు చాలా క్యూర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సార్ ఎక్స్పీరియన్స్ను ఎక్స్పర్టైజ్ను వాడుకొని and try to be healthy
మన డయట్ సెంటర్లో ఏమేమి అంటే ఇప్పుడు మనకు
మన డయాగ్నోస్టిక్ సెంటర్లో వర్కప్ చేసే లివర్కి సంబంధించి వర్కప్ చేసే బేసిక్ వర్కప్ అన్ని రకాలుగా ఇక్కడ చేస్తాను and being thirty to thirty thirty to forty percent డిస్కౌంట్తో మంచిగా మంచి క్వాలిటీతో చేసి పంపిస్తాం అంతవరకు మా సత్యం diagnostic centre assurance we can give.